కనిపిస్తుందా? ఓపెన్ చేస్తాను. చూపి కేక్ వాళ్ళకి. దుడ్లు లేవు అమ్మయ్య. వద్దండి. ఎట్లుంది సర్ప్రైజ్? దీన్ని కొత్త కూడా లేదు మనం గ్యాస్ ఆరానికి. డబ్బా అక్కడ పెట్టు. Happy birthday to you, happy birthday to you. ఈ అట్టపెట్టికి 50 రూపాయలు అయిందమ్మా, ఏ ఇస్తావా?
చెప్తా.
Happy birthday.
అంటే మళ్ళీ దాంట్లో నీకు పెట్టాలా భోజనం?
డబ్బులు పోగొట్టి పోయినాయమ్మాయి బ్యాంకులో, అందుకే. బాగుందా బన్ను? యాదో కేక్ వాళ్ళనంట, 20 రూపాయలు. Happy birthday to you. ఇదో దీంట్లోకే అయిపోయింది దుడ్లని. కనిపిస్తుంది. ప్యాక్ చేసే ఇది లేదమ్మయ్య. చూపి, అక్కడ చూపి.
ఏమన్నా బాగా కొనుక్కో.
సన్నగ్గా ఫస్ట్, అందుకే అది ఇస్తే.
వద్దు.
ఎందుకు? ఇద్దండి ఫ్రెండ్స్, ఇదే సర్ప్రైజ్ gift. నిదానంగా ఓపెన్ చేయాలి. నిదానం, భద్రం. కూర్చో. భద్రం అబ్బో నువ్వు.
ఫ్రెండ్స్,
బన్ను బిల్ అమ్మయ్య, బన్ను బిల్లు చూడండి ఫ్రెండ్స్, బన్ను బిల్లు కూడా ఆ పక్క ఇచ్చేసిన, డబ్బులు లేదు నా దగ్గర.
ఫ్రెండ్స్, గ్యాస్ లైట్ కొనిస్తాననింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గ్యాస్ లైట్ అనింది ఫ్రెండ్స్.
హరికి thanks చెప్పు, హరినే ఫోన్పే చేసిండేది అది కూడా.
యాదానికి దీనికే?
బన్నకి thanks అన్నాను, వీడియోలో thanks అన్నాను చెప్పు మే హరి అన్న.
Thank you Hari అన్న.
ఇంత పెద్ద కేక్ తెస్తావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏం చెప్పినాడా? Thank you. Gift cost లేదంటే చెప్తా.
ఆ పక్క పెట్టు.
జాబ్
ఇప్పుడు యాక్చువల్ కేక్ మొదలు పెడుతున్నాం ఫ్రెండ్స్. ఒకసారి ఒక నిమిషం ఉండండి, అందులో ఏం రాపిచ్చినానో కనిపిస్తుందా మీకు?
Happy birthday my headache. నా హెడ్ఏక్ మా ఇంట్లో వాళ్ళు ఫ్రెండ్స్.
నిజంగా అన్నీ అబద్ధాలే ఫ్రెండ్స్, అబ్బా ఫీల్ అవుతుంది అంతే.
నేను లేకపోతే వీళ్ళు లేరు.
అయ్యో నిజంగానంటే అది ఆయమ్మే చెప్పుకుంటుంది ఫ్రెండ్స్, ఎవరు చెప్తాను లేదు.
What is this?
Strawberry, ఇది పైనాపిల్. హ్యాపీ birthday అమ్మయ్య.
Happy birthday Geetha,
ఇంకటి నుంచి ఎవరికి హెడ్ ఏక్ ఇవ్వకుండా మనశ్శాంతిగా ఉన్ని అమ్మయ్య అందరినీ, లేకుంటే పెళ్లి చేసుకొని వెళ్ళిపో.
happy birthday. అది జరగదు ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్ మీరైనా చెప్పండి ఆ బాబు పెళ్ళి చేసుకోండి, నాకు మెంటల్ ఎక్కిస్తుంది ఈడ ఎప్పుడు రోజు రోజుకి. సరే ఒకసారి చేచేలో అస్సలు కాదు పంది పాపాయి.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
లాస్ట్లో ఏంటివేంటివి తెచ్చింటే దానికి బిల్లు ఆ పక్క ఇచ్చేస్తాను ఫ్రెండ్స్, అప్పు పెట్టేసి వచ్చినాను.
లేదు friends,
Happy birthday to you.
thank you.
చూడండి సార్ ఫ్రెండ్స్, అంతా ఇట్లా కకృతి పనులు చేస్తుంది.
ఇంకా ఎన్నో విత్తనాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
పడమ్మయ్యా ఏడన్నా పోనీ, మళ్ళీ డబ్బులు వెనక్కి ఇచ్చేసి.
ఫ్రెండ్స్, ఇది ముందు అది పాతది మిడ్డి ఉండు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎగతాళి చేస్తుంది. కాల్సింటే రేపు క్లారిటీ కోసం ఇంకోటి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇట్లా ఎగతాళి చేస్తే మాత్రం ఇంకోసారి సర్ప్రైజ్లు ఇవన్నీ ఇయ్యను అని చెప్పండి.
చిట్టి చిట్టి బ్రాస్లెట్ అడిగింటే 700 800 బట్టలు తెచ్చి ఇట్లా గడిపేస్తున్నాను ఫ్రెండ్స్.
సస్తాంది ఫ్రెండ్స్.
అదిగో friends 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 friends.
కావాలమ్మా వెనక్కి ఇచ్చేస్తాను.
It's okay friends, I will adjust. <laughs> I will adjust. I can't do anything.
ఏంది కనపడలేదు మేడ, ఇంకా ముందరకు పెట్టు. ఇదే చిన్న gift.
Seriously friends, I don't have boyfriend.
డబ్బులు అయిపోయి
<laughs> I'm feeling
నేను అసలు వద్దు నిజంగానంటే నేను ఉండలేను సార్. నేను ఫ్రెండ్స్ ఆ పాప నేగలేకపోతున్నాను చెల్లెలుగానే. లాస్ట్ టైం ఫ్రెండ్స్ వెండిది రింగ్ ఇచ్చింటి, అప్పుడు డబ్బులు నేను ఇంకా జాబ్ కూడా చేస్తాను లేదు.
still it's there friends.
లేదు లేదు, ఈ మధ్య పెట్టుకుంది ఫ్రెండ్స్, ఎక్కడో పడేసింది, నేను ఫీల్ అవుతున్నాను అని ఎత్తుక్కొని మళ్ళీ పెట్టుకుంది. గోల్డ్ అయితేనే valuable
ఇది from starting onwards, when she gave నా from that time onwards I'm using.
పడేస్తుంది ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఏమన్నా.
Now she gave gold నా maybe now <laughs> I will throw.
చూడు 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 చూడండి, వాల్యుబుల్ గిఫ్ట్స్ మీద కాదు డిపెండ్ అవ్వాల్సింది, మనుషుల మీద డిపెండ్ అవ్వాలని ఇప్పటికైనా అర్థం చేసుకోమని చెప్పండి friends.
అది వీళ్ళ friends. I want things only.
సరే ఫ్రెండ్స్, ఈ రింగ్ నేనే పెట్టుకుంటాను, ఇంకేందుకు.
Already she have 2 rings, 2-3 rings. Her mom have gold, she have gold, I don't have any gold.
వాళ్ళమ్మ ఎవరు అడగండి. పడే చూసాను
లూజే.
తెలియదని పెట్టు,
నీ సైజా?
నాకే లూజ్.
మరి ఎట్లా తెస్తివి?
ఏమో నువ్వు మళ్ళీ ప్రెగ్నెంట్ అయినావు లావ్ అవుతావు. డబ్బులన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్, ఇప్పించేయండి నా దగ్గర నాకు.
ఎక్స్పెక్ట్ చేయొద్దు చెప్పండి. ఇచ్చి ఎట్లా బాధ పెడుతుందో ఫ్రెండ్స్. అయినా కూడా నేనేమి వెనక్కి ఇయ్యను అన్నా కూడా నేనేమి ఇయ్యను.
ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే చూపిస్తాను.
Last time she gave. Last time she told next time I will give cold drink. She gave.
Promises is promises ఉంది. అది చిన్నదైనా పెద్దదైనా నేను promise నెరవేరు.
It's okay, I will adjust. No problem friends.
మూతి పగులుతుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఆడ బన్ను ఫస్ట్లో అది చీప్దని ఆడ పారేసింది. ఈడ కేక్ వస్తే ఈడ పెట్టుకుంది. అది ఫ్రెండ్స్ ఆ పాప. That's why I don't like. నా తలనొప్పి ఆ పాప ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా అని కూర్చున్నా.
నేను వెళ్ళిపోతే ఎవరు ఫ్రెండ్స్? ఇప్పుడు ఉన్న ఒకవేళ నేను వెళ్ళిపోయినంటే ఇంటి కోసం మొన్న ఎవరు గొడవ పడేది? నో ఫ్రెండ్స్.
నెరవేరినా అది? వాడేమన్నా వచ్చి అడిగినామే ఇచ్చినామా
నిన్న వచ్చిండే.
చేసి ఎంత?
ఇలా అది అగ్రిమెంట్ది.
సరే ఫ్రెండ్స్, రేపు మాట్లాడుకుందాం. రేపు వరమహాలక్ష్మి, పొద్దున్నే అట్లా హెల్ప్ చేయమనండి ఫ్రెండ్స్ పూజకి.
No friends, tomorrow I will not be there.
Please please please.
I'm going to neighbour house.
Bye, good night. Already చాలా లేట్ అయిపోయింది. Happy birthday to you.
Thanks for this.
అది చూడండి, Valuable things ఇస్తేనే ఫ్రెండ్స్ మనుషుల మాదిరిగా అనిపించేది.
Thanks for this. Yes.
ఇచ్చి.